నమస్కారం. పత్తిపాడు నియోజకవర్గం తురకపాలెం గ్రామంలో దాదాపు ఇరవై ఎనిమిది మంది గత మూడు మాసాల్లో మరణించడం పట్ల రాష్ట్ర ప్రజలు, పత్రికలు, మీడియా, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా దిగ్భ్రాంతికి గురయ్యారు. కారణం ఏమిటి అనేటువంటి దాని మీద గత వారం రోజులుగా జిల్లా యంత్రాంగంతో పాటు అన్ని విభాగాలు వాటరు, శానిటేషను, పరిసరాల పరిస్థితుల మీద అధ్యయనం చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకున్నారు. ఈ పూట రాష్ట్ర మంత్రివర్యులు, శాసనసభ్యులు వారు కూడా ఇప్పుడు స్పాట్లోనే ఉండి విషయాలు సేకరిస్తున్నారు. చాలా గ్రామాలలో మౌలికంగా ఉన్నటువంటి సమస్య పరిశుభ్రమైనటువంటి మంచినీరు లేకపోవటం. CPI పార్టీగా అన్ని అంశాల కన్నా ఆరోగ్యపరమైన విషయాలు ప్రభుత్వాల బాధ్యత, మంచినీరు అందించడం ప్రాథమికమైనటువంటి బాధ్యత, సురక్షితమైనటువంటి మంచినీరు పొందడం ప్రజల హక్కు. ఇక్కడ గత సంవత్సరం సంవత్సరన్నర కాలంగా అంత ముందు కూడా మంచినీరు కొంత పచ్చగా కనపడుతుంది అనే ఫిర్యాదు ఉంది. దాన్ని హెల్త్ డిపార్ట్మెంటు సకాలంలో స్పందించలేదని భావిస్తున్నాము. ఏమైనా గ్రామ ప్రజల సెంటిమెంటు బొడ్డురాయికి సంబంధించినటువంటి కొంత ఉంది, కానీ అలాంటి సెంటిమెంట్తో మరణాలు జరగవు. ఏమై ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్యులు ఇక్కడికి వచ్చిన నేపథ్యంలో యుద్ధ ప్రాతిపదికన మరొక మరణం సంభవించకుండా అనుమానితులందరికీ కూడా ప్రైవేటు లేదా ప్రభుత్వ హాస్పిటల్లో ప్రత్యేక చికిత్స, ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. అలాగే మరణించిన కుటుంబాల వారికి ఒక్కొక్కరికి పది లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా కూడా చెల్లించమని కోరుతున్నాం. ఇవాళ ఈ తురకపాలెం గ్రామాన్ని మనం పరిగణలోకి తీసుకొని ఇలాంటి పరిస్థితులు జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడ ఉన్నా వాటన్నిటి మీద ఒక గ్రాండ్ సర్వే లాగా మంత్రివర్యులు ఇక్కడే ఉన్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేపించి ఇలాంటి పరిస్థితి మరో చోట పునరావృతం కాకుండా చూడాలని చెప్పి CPI పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.